ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. ఇవాళ మీకు special treat and special wishes ఏంటంటే మొత్తానికి తెలంగాణ రైతాంగ అంటే మొత్తానికి రైతులే కాకుండా మొత్తానికి మీకు, మీ కుటుంబ సభ్యులకు అండ్ ఆంధ్ర తెలుగు ప్రజలకందరికీ కూడా ఇవాళ ఈ రక్షాబంధన్ అంటే ముఖ్యంగా రాఖీ పండుగ సందర్భంగా మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను. అయితే ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ ఫార్మర్స్ యొక్క రుణమాఫీ రాని వాళ్ళకి ప్రభుత్వం మనకు రీసెంట్ ఒక భారీ బిగ్ అప్డేట్ వచ్చింది. అయితే రుణమాఫీ రాని వాళ్ళు ఏం చేయాలో మనకు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు క్లారిటీ ఇచ్చారు. ఈ పాయింట్ కనుక పాటిస్తే తప్పకుండా రుణమాఫీలో మీ లిస్ట్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. బ్యాంక్ అధికారులకు వెళ్ళినా కూడా ఇదే ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నారు. కాబట్టి రుణమాఫీ చాలా మందికి రాలేదు, కొందరికేమో టెక్నికల్ ఇష్యూస్ వల్ల, కొందరికేమో మనకు అకౌంట్ సరిగా లేకపోవడం, ఇతరత్ర కారణాల వల్ల అక్కడ మిస్టేక్ జరిగాయని చెప్పి చాలా క్లారిటీగా ప్రభుత్వం ఇచ్చింది. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ కట్ లో తెలుసుకుందాం, ఓకేనా? సో let's start our. మొత్తానికి మొత్తంలో తెలంగాణ రైతులకు రుణమాఫీ రాలేదని చెప్పి చాలా మంది ఇప్పటికే మండిపడుతున్నారు. మొత్తానికి రుణమాఫీ మంటలైతే రాష్ట్ర వ్యాప్తంగా రాని వాళ్ళ విషయంలో చెప్తున్నారు. వచ్చిన వాళ్ళైతే వచ్చినట్టుగా మీ జిల్లాల పేరు తెలియజేయండి. అండ్ రుణమాఫీ లిస్ట్ కూడా ఏ విధంగా చెక్ చేయాలో చాలా మందికి డైలమాలు ఉన్నారు. ఆ లిస్ట్ కూడా నేను ఇవాళ అప్గ్రేడ్ చేయడం జరిగింది. సో మొత్తానికి మొత్తంలో రుణమాఫీ రాని వాళ్ళు మాత్రం ఈ పాయింట్స్ తప్పకుండా పాటించండి, ఓకే. సో మీ అగ్రికల్చర్ ఆఫీసర్ ఏఈఓ అంటే మీ అగ్రికల్చర్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో మీ గ్రామ అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి ముఖ్యంగా మీ ల్యాండ్ పాస్బుక్ నెంబర్ జిరాక్స్ ఒకటి, ఒరిజినల్ ఇవ్వాల్సిన అవసరం లేదు. తర్వాత బ్యాంక్ పాస్బుక్ అకౌంట్ నంబర్, తర్వాత ఆధార్ కార్డ్ నంబర్, మీకు లింక్ అప్ అయి ఉన్నటువంటి మొబైల్ నెంబర్ జిరాక్స్, ఒక అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. ఆ అప్లికేషన్ ఫామ్ కూడా ఎక్కడ ఎలా తీసుకోవాలని మీరు కన్ఫ్యూజ్ కావచ్చు, జిరాక్స్ సెంటర్లో దొరుకుతాయి. లేదంటే నేను వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ కూడా ఇచ్చాను. ఈ డాక్యుమెంట్ కనుక వన్స్ సబ్మిట్ చేస్తే మీకు 1 వీక్ లోపే ఆల్రెడీ ఆటోమేటిక్గా మీకు రుణమాఫీ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. అండ్ కొందరికి టెక్నికల్ ఇష్యూస్ వల్ల రాని పక్షంలో వాళ్ళు బ్యాంక్ అధికారులకు సంప్రదించి ఒక చిన్న వైట్ పేపర్ పైన లెటర్ ఇస్తే సరిపోతుంది. సో చాలా మంది ఫార్మర్స్ కి లెటర్స్ రాయలేక ఇబ్బంది పడుతున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో బ్యాంక్ వెళ్ళండి. అక్కడ బ్యాంక్ అధికారులు ఒక సెపరేట్ గా ఒక ఫీల్డ్ ఆఫీసర్ని కూడా నియమించారు కాబట్టి వాళ్ళే మీ అప్లికేషన్ ఫామ్ ని అప్డేట్ చేసి తప్పకుండా మీకు రుణమాఫీ వచ్చేలా చేస్తామని చెప్పి ప్రయత్నం చెప్పారు. మొత్తానికి దీనికి సంబంధించి తుమ్మల నాగేశ్వరరావు అప్డేట్ ఇచ్చారు. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ అన్ని కూడా నేను వీడియో కింద లింక్ ఇచ్చాను. అయినప్పటికీ రుణమాఫీ వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా తెలియజేయండి. రాని వాళ్ళైతే ఇంకా ఎంతవరకు రావాలి, ఎందుకు రాలేవు, మీకు ఎక్కడైనా వెళ్ళి బ్యాంకులో మీరు అడిగారా, ఇంకా రాని పక్షంలో మీకు వచ్చినటువంటి ప్రతి డౌట్స్ని, సలహాలను, సందేహాలను తెలియజేయండి. టోల్ ఫ్రీ నంబర్ కూడా ఇచ్చాను ఫ్రెండ్స్. ఆ డీటెయిల్స్ అన్ని వీడియో కింద లింక్ ఇచ్చాను. సో ఈ వీడియో మాత్రం నేను తక్కువగానే మాట్లాడుతున్నా. మొత్తానికి రుణమాఫీ చేయాల్సిన చిన్న చిన్న జిరాక్స్ సబ్మిట్ మీద మాత్రం మీ అగ్రికల్చర్ ఆఫీసర్ని ఇవ్వండి. ఎక్కడెక్కడ కలెక్టర్ ఆఫీస్ చుట్టూ అక్కడిక్కడ తిరిగి సమయం వేస్ట్ చేసుకోకుండా చిన్న చిన్న జిరాక్స్ కాపీలు మాత్రం మీ గ్రామ అగ్రికల్చర్ ఆఫీసర్ని సబ్మిట్ చేయండి. తప్పకుండా మీకు అక్షరాల 2 లక్షల రూపాయలు అకౌంట్లో క్రెడిట్ అవుతున్నాయి. ఓకేనా? అందరికీ ఆల్ the best. And ఈ వీడియో నచ్చితే మాత్రం 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై.